ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని రైతులతో కలిసి సుమారుగా నూట యాభై ట్రాక్టర్లతో ర్యాలీ చేపట్టారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ర్యాలీ అనంతరం మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన రైతుల సమావేశంలో మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేస్తానని చెప్పిన మాట ప్రకారం మొదటి విడత ఏడు వేలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని అన్నారు. రాయలసీమలోని తెలుగు గంగా కేసీ కెనాల్ ఆయకట్టు ఎక్కువ ఉన్న నియోజకవర్గం మన ఆళ్లగడ్డ నియోజకవర్గం అని, ఆయకట్టు కింద ఉన్న రైతులకు ప్రతి రైతుకు చివరి ఆయకట్టు వరకు నీరందిస్తామని భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గత ప్రభుత్వంలో సాగునీటి సలహాదారులుగా ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి కొడుకు ఆళ్లగడ్డ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉండి రైతులకు ఏం న్యాయం చేయలేకపోయారని, మనం అధికారంలోకి లేకపోయినా కూడా రైతుల కోసం పోరాడి రైతు పక్షాన్ని నిలబడి రైతులకు చివరి ఆయకట్టు వరకు నీరందేలాగా కృషి చేశామని, అది తెలుగుదేశం పార్టీకి భూమా కుటుంబానికి రైతులపైనటువంటి ప్రేమ అని తెలిపారు. రైతులకు ఎటువంటి సమస్య వచ్చినా తెలుగుదేశం పార్టీ భూమా కుటుంబం ఎప్పుడూ అండగా నిలుస్తుందని రైతులందరికీ భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
ఈరోజు ఈ కార్యక్రమంకి విచ్చేసిన రైతు దేవుళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమము నిజంగంటే ఇది ఎక్కువ సమయం కూడా నేను ఎవరికి ఇవ్వలేదు. నిన్న రాత్రి అందరికీ ఫోన్ చేసి ఇట్లా వర్షాలు పడినా కూడా మనం అందరం ట్రాక్టర్లు తీసుకొని రైతులందరూ కదిలి రావాలి, రైతులు మేము బాగుపడుతున్నామని ఒక సందేశాన్ని ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి తెలియజేయడానికి మనమందరం కూడా భారీ ఎత్తున కదిలి రావాలని చెప్పి ఒక్క చిన్న ఫోన్ కాల్ తో ఈ రోజు మీరందరూ ట్రాక్టర్లు తీసుకొని కదిలినారంటే నిజంగా అంటే నాకు చాలా గర్వంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఒక్క రోజు ముందు ఫోన్ చేస్తేనే ట్రాక్టర్లు దాదాపుగా వంద ట్రాక్టర్లు కదిలినాయి. అదే రెండు రోజుల ముందు ఫోన్ చేస్తే నాకు తెలిసి ట్రాక్టర్లన్నీ తీసుకొని అమరావతికి పోయి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పేదానికి మన అందరం కూడా కదిలి వెళ్ళడానికి ఎటువంటి సందేశం కూడా లేదు. ఈరోజు మన ప్రాంతంలో అటు కేసీ కెనాల్ ఆయకట్టు ఎవరికి ఎక్కువ? కేసీ కెనాల్ ఆయకట్టు ఎవరికి ఎక్కువ? మనకే ఎక్కువ. తెలుగుగంగ ఆయకట్టు ఎవరికి ఎక్కువ? మనకే ఎక్కువ. సమస్యలు ఎవరికి ఎక్కువ? మనకే ఎక్కువ. ఆయకట్టు మనకి అటు కేసీ కెనాల్ చూసుకున్నా, తెలుగుగంగ చూసుకున్నా అందరికన్నా ఎక్కువ ఆయకట్టు మనకే, ఎక్కువ సమస్యలు కూడా మనకే. పైన అందరూ రైతులందరూ నీళ్లు వాడుకోయిన తర్వాత కిందికి నీళ్లు వదిలే పరిస్థితి. ఎన్నో సందర్భాల్లో.
అటు భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, శోభమ్మ కావచ్చు, మేము కావచ్చు, అధికారంలో ఉన్నా లేకపోయినా రైతు సమస్యల కోసము ఎల్లప్పుడూ కొట్లాడుతూ వచ్చినాము. వచ్చే రోజుల్లో కూడా అవసరమైతే ఎంత దూరమైన పోయి సరే కొట్లాడి మన ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.